ఓం శ్రీ దక్షిణామూర్తి నమః. శ్రీ దక్షిణామూర్తి సైంటిఫిక్ గృహవాస్తు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం నల్గొండ జిల్లా నాంపల్లి మండలం దాపూర్ అనే ఒక విలేజ్లో ఉన్నామండి. ఈ విలేజ్లో అంటే మనం ఈ యొక్క నల్గొండ జిల్లాలో గత 5 రోజులుగా ఉన్నాము వాస్తు విజిట్స్ కోసం. ఒక 5-6 గృహాలు వాస్తు విజిట్స్ అనేది ఇక్కడ మనకు చూడమని చెప్పి అపాయింట్మెంట్ తీసుకున్నారు. అయితే ఈ ఇంట్లో ఇప్పుడు మీరు చూస్తున్న ఇంట్లో ఏంటంటే వాస్తు దోషాలు కానీ ఎక్కువైతే ఏమీ లేవు. ఒక చిన్న ఆగ్నేయ దిశలో చిన్న ప్రాబ్లం ఉంది అంతవరకే. అది కరెక్షన్ ఏంటని చెప్పాము. దానికి మించి ఏంటంటే ఈ ఇంటికి సంబంధించి ఈ ఉత్తర ఈశాన్య ద్వారము, తూర్పు ఈశాన్య ద్వారము, ఇలా పక్క పక్కన 2 ద్వారాలు ఉంటే ఆ ఇంట్లో కొంతవరకు ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. ఈ విషయం తెలియక చాలా మంది తూర్పు ఉత్తరాలు కూడా 2 కార్నర్స్ లో ద్వారాలు పెడుతూ ఉంటారు. అయితే వీరికి నేను చెప్పింది ఏంటంటే వీరి జాతకరీత్యా ఈ యజమాని, ఇంటి యజమాని ఎవరున్నారో జాతకరీత్యా వారికి ఉత్తర దిశ పనిచేయదు, అంటే ఉత్తరం వైపు కలిసి రాదు. వారు తూర్పు వైపు మాత్రమే ఏదైనా శుభకార్యాలకు వెళ్ళాలన్నా, మంచి పనులకు వెళ్ళాలన్నా, వ్యాపారం పని మీద బయటకు వెళ్ళాలన్నా తూర్పు దిశ నుంచి వారు వెళ్ళాలి. ఈ డోరు అత్యవసరమైతే తప్ప ఓపెన్ చేసుకుని, లేకపోతే మ్యాక్సిమం క్లోజ్ చేసి పెట్టుకోండి అని చెప్పాను. వీలైతే కిటికీ పెట్టుకోండి అని చెప్పడం జరిగింది. వాళ్ళకి ఒక 2-3 నెలలు టైం చెప్పాను. తద్వారా వాళ్ళ ఇష్టం, అది డోర్ ఉంచుకుంటారా కిటికీ పెడతారా అనేది. ఇకపోతే తూర్పు దిశ నుంచి వీళ్ళు రాకపోకలు కొనసాగించాలి. ఇంకపోతే ఇంటికి సంబంధించి వాస్తు దోషాలు అయితే ఎక్కువ ఏమి లేవండి. ఉన్నదాన్ని లేనట్టు చూపించి లేనిది ఉన్నట్టు చూపిస్తే అది ద్రోహం అవుతుంది. వాస్తు విద్య నేర్చుకున్న పాపానికి అదొక శిక్ష పడుతుంది విశ్వం ద్వారా. అయితే ఈ ఇంట్లో ఉన్న సమస్య ఏంటంటే భూమి లోపల, అంటే ఇంటి ఏదైతే గర్భం ఉందో లేదా ఇంటి స్థలం ఉందో ఇందులోని శల్య దోషాలు ఉన్నాయి అని మనం సాధన ద్వారా తెలుసుకున్నాము. ఆ శల్య దోషాలు నివారణ కోసం మనం నిన్న ఇక్కడ ఒక పూజ అనేది చేయడం జరిగింది. వాస్తు దోష నివారణ మరియు శల్య దోష నివారణ పూజ అనేది నిన్న చేయడం జరిగింది. ఈ పూజ చేసిన తర్వాత మనం ఈ పూజ ఏంటంటే ప్రత్యేకంగా వినాయకుడికి చేస్తాం, తర్వాత దక్షిణామూర్తికి చేస్తాం, ఆ తర్వాత వారాహిమ్మారి పూజ. ఈ 3 పూజలు కలిపి చేసిన తర్వాత వాస్తు పూజ అనేది చేసి అప్పుడు మనం ఒక శ్రీ యంత్రం అనేది పెట్టడం జరుగుతుంది. ఇట్లా చెప్తాం. ఇది వాస్తు శ్రీ యంత్రం అండి. ఈ యంత్రం మనం భూమిలో పెట్టుకుంటే గనక ఎక్కడంటే అక్కడ పెట్టకూడదు. తూర్పు నుంచి తూర్పు ఈశాన్యం లేదా ఉత్తర ఈశాన్యం లేదంటే ఈశాన్యం భాగంలో ఈ యొక్క యంత్రాన్ని మనం పెట్టుకుంటే గనక మన ఇంట్లో ఉన్నటువంటి భూమి లోపల ఏవైతే చెడు శక్తులు ఉంటాయో అవి మన మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. చాలా వరకు ఏంటంటే కొన్ని ఇళ్లలో మీరు బాగా గమనిస్తే గనక అనేక కోట్ల రూపాయలు లేదా లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కట్టుకున్న ఇల్లు కూడా వాస్తు ప్రకారం.